హలో అండి, welcome back to my channel. ఈరోజు చాలా టేస్టీ అండ్ సింపుల్గా అయిపోయే చికెన్ ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. దానికోసం ముందుగా ఒక పావు కేజీ చికెన్ అయితే తీసుకుని కుక్కర్లో ఒకటి లేదా రెండు విజిల్ చేయించుకుని పక్కన పెట్టుకొని, దాని తర్వాత ఆ చికెన్ని ఇక్కడ చూపిస్తున్న విధంగా అయితే చిన్న చిన్న ముక్కల కింద లేదా పీసెస్ కింద మొత్తం అంతా తీసుకుని వాటిని కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని అందులోనే కొంచెం ఆయిల్, అలాగే ఇలాచి, దాల్చిన చెక్క, లవంగాలు కూడా వేసుకుని కొంచెం కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేసుకుని ఒకసారి బాగా ఫ్రై చేసుకోండి. అందులోనే కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేదాకా అయితే ఒకసారి ఫ్రై చేసుకోండి. అలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేంత వరకు కూడా ఒకసారి అయితే బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత అందులోనే కొంచెం ఒక స్పూన్ లేదా 2 స్పూన్లు లేదా మీ కారానికి తగ్గట్టు కొంచెం కారం అనేది వేసుకుని మొత్తం అంతా కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకొని మూత పెట్టుకొని మీడియం టు లో ఫ్లేమ్లోనే బాగా కలుపుకుంటూ తిప్పుకుంటూ కూడా మొత్తం చికెన్ అంతా బాగా వేగేంత వరకు కూడా వేపుకోండి. ఈలోపు మన మసాలా కోసం ఇక్కడ నేనైతే అప్పటికప్పుడు దంచి వేస్తున్నానండి. అలా వేస్తే మాత్రం టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. దానికోసం 4 నుంచి 5 లవంగాలు, అలాగే ఇలాచి, అలాగే చిన్న ముక్క దాల్చిన చెక్క కూడా వేసుకుని వాటిని బాగా మెత్తగా దంచుకుని ఆ పొడిని కూడా వేసుకోండి. ఇక్కడ ఇలాచీ మాత్రం కొంచెం ఎక్కువ వేసుకోండి, అప్పుడు టేస్ట్ అండ్ అరోమా కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మూత తీసుకుని మనం ముందుగా ఏదైతే దంచి పెట్టుకున్నామో పొడిని కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిసేంత వరకు కూడా ఒకసారి బాగా కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత సాల్ట్ కూడా వేసుకుని మరొకసారి అయితే మొత్తం అంతా కలిసేలాగా అయితే బాగా కలుపుకోండి. ఇక్కడ సాల్ట్ అనేది మీరు ముందు కూడా యాడ్ చేసుకోవచ్చండి, నేను మర్చిపోయాను, అందుకే లాస్ట్లో యాడ్ చేస్తున్నాను. సాల్ట్ కూడా యాడ్ చేసుకుని బాగా కలిసేంత వరకు ఒకసారి 5 నిమిషాలు బాగా హై ఫ్లేమ్లో అయితే బాగా టాస్ చేసుకోండి. అలాగే మీ దగ్గర జీడిపప్పు కనుకుంటే ఖచ్చితంగా అయితే యాడ్ చేయండి. మీరు కావాలి అనుకుంటే కనుక మీరు ముందే దీన్ని వేపుకుని డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చు, లేదనుకుంటే కనుక ఇలాగా లాస్ట్లో కూడా యాడ్ చేసుకోవచ్చు. జీడిపప్పు కూడా వేయించుకుని జీడిపప్పు కూడా యాడ్ చేసుకుని అలాగే కొంచెం కొత్తిమీర కూడా చిమ్ముకొని హై ఫ్లేమ్లోనే బాగా టాస్ చేసుకుంటే రెడీ అయిపోతుందండి. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇది మనకి ఎప్పుడైనా నార్మల్గా సైడ్ డిష్గా తినచ్చు, లేదంటే ఒక స్టార్టర్ కింద తినచ్చు, లేదా నార్మల్గా ప్లెయిన్ రైస్లో కూడా కలుపుకుని తినచ్చు అండి. అంత టేస్టీగా ఉంటుంది. నచ్చితే కనుక డెఫినెట్గా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you so much for watching అండి. Bye bye.